అందరికీ నమస్కారం. చైత్ర అమావాస్య తర్వాత నుంచి ధనస్సు రాశి వారి జీవితంలో 3 అతిపెద్ద సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. ఎవ్వరు ఎన్ని చెప్పినా కానీ 100కి 100% జరిగేది ఇదే. మీకు జరగబోయేది ఆఖరికి ఆ భగవంతుడు సైతం మార్చలేడు. అయితే చైత్ర అమావాస్య తర్వాత నుంచి మాత్రం ధనస్సు రాశి వారికి కొన్ని కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. వీరి జీవితం ఉన్నట్టుండి మలుపు తిరుగుతుంది. అంతేకాకుండా వీరు అనుకున్నది సాధిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి ఆర్థిక స్థితి, ఉద్యోగం, విద్య, ఆరోగ్యం, ఇంకా కుటుంబం, వ్యాపారం ఇలాంటి ఆధారపేతమైన ఫలితాల గురించి ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా ఎంతో సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక ధనస్సు రాశి రాశి చక్రంలో 9వ రాశి. మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం కింద జన్మించిన వారు ధనస్సు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ధనస్సు రాశి వారికి చైత్ర అమావాస్య తర్వాత నుంచి గ్రహాల పరివర్తన, అలాగే మీ దినచర్య, ఇంకా మీ సంబంధ బాంధవ్యాలలో ప్రధానమైన మార్పులకు దారితీస్తుంది. అయితే మీ రాశికి అధిపతి అయినటువంటి గురువు సృజనాత్మకత మరియు ప్రేమ వ్యవహారాల పట్ల ఇంకా ఆ యొక్క స్థానమైన మీ ఐదవ ఇంటి నుంచి అంటే మేషరాశి ఇంటి నుంచి వృత్తి ఆరోగ్యం సూచించే మీ 6వ ఇంట్లోకి అంటే వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. సొంతింటికి కుటుంబానికి సంబంధించిన 4వ ఇల్లైన మీనం ఇక్కడి నుంచి బుధుడు 5వ ఇంట్లోకి అంటే మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. తర్వాత 6వ ఇంట్లోకి మారడం జరుగుతుంది. సూర్యుడు 14వ ఇంట్లో నుంచి ఇంకా తన 5వ ఇంటి అయిన మేషరాశి నుంచి తన 6వ ఇంట్లోకి ప్రవేశించడం జరుగుతుంది. 5వ ఇంటి నుండి మేష నుంచి శుక్రుడు మీ 6వ ఇంట్లోకి వృషభ రాశిలోకి వెళ్ళడం జరుగుతుంది. శని అన్నదమ్ములు, స్నేహితులు, నైపుణ్యాలకు సంబంధించినటువంటి స్థానమైన మీ 3వ ఇంటిని అంటే కుంభరాశి నుంచి ప్రభావితం చేస్తూ అక్కడే కొనసాగించడం జరుగుతుంది. రాహు మీ 4వ ఇంటిలో అంటే మీనం నుంచి, కేతువు మీ 10వ ఇంట్లోకి అంటే కన్యా రాశిలోకి మొత్తం సంచరిస్తూ తమ యొక్క ప్రభావాలను చూపించడం జరుగుతుందని ప్రత్యేకంగా చెప్పొచ్చు. చైత్ర అమావాస్య తర్వాత నుంచి ఈ ధనస్సు రాశి వారికి ప్రత్యేకంగా 3 సంఘటనలు అతిపెద్ద విషయాలు చోటు చేసుకోబోతున్నాయి. వాటిల్లో ముఖ్యమైనది కెరియర్. మీరు కెరియర్ పరంగా ఈ సమయంలో మీ సహోద్యోగులు, పై అధికారుల నుంచి మెరుగైన ఎదుగుదలను అలాగే మద్దతును పొందుతారు. మీకు తక్కువ పనిభారం, మంచి మద్దతు కనిపిస్తుంది. ఉద్యోగ మార్పు లేదా పదోన్నతి కోసం ప్రయత్నిస్తున్న వారు ఈ సమయంలో ఆశించిన ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా పొందుతారు. దీంతో పాటుగా మీకు అమావాస్య తర్వాత నుంచి సాధారణమైన సమయంగా కాకుండా మరింత ఆశించేటటువంటి ఫలితాలను సాధించడంలో ఉపయోగపడే విధంగా మీకు సహాయపడుతుంది. మీ ఆలోచనలు మంచి ఫలితాన్ని ఇవ్వడం వల్ల మీ కార్యాలయంలో గుర్తింపును, గౌరవాన్ని పొందుతూ ఉంటారు. దీంతో పాటుగా ఉద్యోగరీత్యా దూర ప్రయాణం చేయాల్సి వస్తుంది. అయినా కూడా మీరేమీ కంగారు పడవలసిన అవసరం ఉండదు. ఎందుకు అంటే మీరు ఈ సమయంలో ఉద్యోగరీత్యా కాస్తంత దూర ప్రయాణం చేసి ఆ విధంగా మీరు అక్కడే ఉండి ఉద్యోగం చేయాల్సి వచ్చినా కూడా ఇది మీ కెరియర్కు ఎంతో సహాయకారిగా ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో మీకు చాలా మంచి సమయం. మీకు విపరీతమైనటువంటి ఖర్చులు ఉన్నా దానికి తగినటువంటి ఆదాయం పదింతలు ఉండడం వల్ల మీకు ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రతి పనిలో మీకు మంచి ఆదాయం, విజయం కలుగుతుంది. రుణం లేదా ఆర్థిక మద్దతు కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ఈ సమయంలో వారు కోరుకున్నటువంటి ఆర్థిక సాయం అనేది లభిస్తుంది. దీంతో పాటుగా మీరు ఇల్లు లేదా వాహనాన్ని కూడా కొనుగోలు చేయొచ్చు. ఆరోగ్యపరంగా ఈ సమయం చాలా బాగుంటుంది. ఇబ్బంది పెట్టేంత ఆరోగ్య సమస్యలేవి సూచించబడలేదు. అయితే మీరు ఖచ్చితంగా ఈ సమయంలో చర్మ సంబంధిత లేదా నరాలకు సంబంధించినటువంటి స్వల్ప ఆరోగ్య సమస్యలతో బాధపడతారు. మీరు ఏ విషయాన్ని అతిగా ఆలోచించకండి. ఎందుకంటే మీ ఆరోగ్యం దీనస్థితికి వెళ్లిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీ దగ్గరకు వచ్చినటువంటి ఒత్తిడిని చాలా సున్నితంగా తిరస్కరించే ప్రయత్నం చేయండి. మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ ఉండడానికి ప్రయత్నించండి. కుటుంబ పరంగా ఇది మీకు చాలా మంచి సమయంగా కనిపిస్తుంది. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుంటుంది. వారు ఆరోగ్య సమస్యల నుంచి కోలుకుంటారు. మీరు మీ పిల్లలు, కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతూ ఉంటారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. మీ జీవిత భాగస్వామికి నూతన ఉద్యోగం లేదా పదోన్నతి అనేది లభించవచ్చు. అయితే అపోహలకు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు తావివ్వకండి. అంతేకాదు, అనవసరమైన చర్చలకు కూడా మీరు చోటివ్వద్దు. అవి మీ కుటుంబ జీవితంలో ప్రశాంతత లేకుండా చేస్తుంది. ఇక వ్యాపారవేత్తలకు చూసుకున్నట్లయితే ఇది చాలా మంచి సమయంగా కనిపిస్తుంది. తమ వ్యాపారంలో వృద్ధిని చూస్తారు. అంతేకాదు, మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి లేదంటే కొత్త ఒప్పందాలపై సంతకం చేయడానికి ఇది చాలా మంచి సమయం. ఏదైనా నూతన ఒప్పందాలు, భాగస్వామ్యాలపై సంతకం చేయడానికి మీరు ఎంతో మంచి సమయాన్ని ఉన్నది కాబట్టి మీరు దీనిని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇక వ్యాపారంలో మీకు అత్యంత అద్భుతంగా కలిసొచ్చేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మీరు వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులుగా అయితే గనక మీకు ఈ సమయంలో దక్కినటువంటి అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఎందుకు అంటే ఈ సమయంలో మీ గ్రహస్థితుల కారణంగా గురువు యొక్క స్థానం లాభస్థానంలో, భాగ్యస్థానంలో ఉండడం వల్ల మీకు ఈ అదృష్టం అనేది చేపడుతుంది. ఇక వివాహం కాని వారు, ఇంకా వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారు ఈ సమయంలో మీకంటూ ఒక మంచి వివాహ ప్రతిపాదన అనేది వస్తుంది. ధనుసు రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఈ సమయంలో మీకు మీ దగ్గరికి మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక మంచి సంబంధం అయితే వెతుక్కుంటూ వస్తుంది. దీనికి సంబంధించిన మాటలు కూడా జరగడం మీకు కాస్త విశ్రాంతిని కలిగిస్తుంది. దీంతో పాటుగా ధనుసు రాశి వారికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయంలో మీరు విదేశీ ప్రయాణం చేయాల్సి వస్తుంది. అయితే ఈ విదేశీ ప్రయాణం అనేది మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే మీరు కెరియర్ని కూడా అక్కడే ఉండాలి అనుకుంటారు. అంతేకాకుండా విదేశీ ప్రయాణం అనేది ఈ సమయంలో మీకు ఎంతగానో కరెక్ట్గా ఉండేటటువంటి ఒక ప్రతిపాదనగా మీ మనసుకు అనిపిస్తుంది. అంతేకాకుండా మీ దగ్గరకు వచ్చినటువంటి ఈ యొక్క ప్రయత్నం, ఈ యొక్క అవకాశం మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకుండా కష్టపడడం జరుగుతుంది. అయితే ముందుగానే ఈ విషయం గ్రహించి మీరు ఖచ్చితంగా వీసా ఇలాంటి విషయాల్లో ప్రాసెస్ అనేది చాలా జాగ్రత్తగా చేసుకోండి. ముఖ్యంగా వీసా కోసం మీరు ఇప్పుడే అప్లై చేస్తున్న వారైతే మీ దరఖాస్తు వివరాలలో, పత్రాలలో కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఆ విధమైనటువంటి ఎలాంటి సమస్యలు లేకుండా ఉండే విధంగా చూసుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీ విదేశీ ప్రయాణం అనేది 100కి 100% విజయవంతమవుతుంది. ఈ విషయం మీకు తెలియడం వల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా ఎంతో ఆనందిస్తూ ఉంటారు. ఇంకా చెప్పాలి అంటే విద్యార్థులకు ఈ సమయంలో విజయవంతమైన సమయంగా కనిపిస్తుంది. ముఖ్యంగా వీరు తమ పరీక్షల్లో చేపట్టినటువంటి ప్రతి పనిలోనూ విజయం సాధిస్తూ ఉంటారు. వీరికి వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల నుంచి కూడా మంచి మద్దతు లభిస్తుంది. ఉద్యోగం కోసం పోటీ పరీక్షలు రాసేవారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. దీంతో పాటుగా మీరు ఏదైనా ఒక విషయంలో ఉన్నత స్థానంలో ఉండాలని అనుకున్నట్లయితే ఆ విషయంలో కూడా మీకు ఎంతగానో శుభం కలుగుతుంది. ఇక సంతాన ప్రాప్తి లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. దీంతో పాటుగా మీరు ఈ నెలలో ముఖ్యంగా చైత్ర అమావాస్య తర్వాత నుంచి నరసింహస్వామి వారికి, లక్ష్మీదేవికి మీరు ప్రత్యేక పూజలు చేయించండి. ఈ విధంగా చేయించడం వల్ల మీ పేరు మీద ఉన్నటువంటి బలం మరింత పెరుగుతుంది. అలాగే మీకు దక్కేటటువంటి అవకాశాలలో ఎలాంటి విఘ్నాలు లేకుండా సంపూర్ణంగా జరగడం వల్ల మీ యొక్క అదృష్టం అనేది పదింతలు పెరిగి మరిన్ని ప్రయోజనాలు కలుగుతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.